హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. చూడండి కలర్స్ ఎంత బాగున్నాయో, అయిపోయినాయి పాతవి, అందుకని తీసుకున్నాను. అందరికీ శ్రావణ మాసపు వరలక్ష్మి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. మనకు ఉన్నంతలో మనకి తోచినట్టుగా, మనకు తెలిసినట్టుగా, మనకు వచ్చినట్టుగా అందరూ సంతోషంగా చేసుకోండి. అందరూ అమ్మవారి ఆశీస్సులు తప్పకుండా తీసుకోండి. భక్తి ముఖ్యం. అక్కడ వాళ్ళు ఇచ్చారు వీళ్ళు ఇచ్చారని మనం ఏమి అన్నీ చేసుకోవాల్సిన అవసరం లేదు. మనకు ఉన్న అన్నీ చేసుకోవచ్చు. మనకు ఉన్నంతలో బొట్టు పెట్టి తాంబూలమైనా ఇచ్చుకోండి, లేకపోతే అమ్మవారికైనా ఇచ్చుకొని ఏదో తోచిన నైవేద్యాలు పెట్టుకోండి. ఎవరెవరి ఇష్టం వాళ్ళది. 9 రకాలు, 21 రకాలు ఏమీ లేనమ్మా ఒక్క రకమైన వండుకొని టెంకాయ కొట్టుకోండి. అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అందరూ హ్యాపీగా సంతోషంగా చేసుకోండి. Okay friends, bye friends. Like నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి friends. Thank you friends, bye bye. Okay.